బ్రహ్మార్పణం. శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వయం ప్రకాశము సర్వవ్యాపకము అయినట్టి ఆత్మ మన మనోవృత్తుల వల్ల వివిధ నామరూపాలతో పరిమితమైనట్లుగా గోచరిస్తుంది. ఆత్మ శుద్ధ చైతన్య స్వరూపము, స్వయం ప్రకాశమానము. అజ్ఞాన మేఘాలు తొలగగానే స్వయం ప్రకాశమగు ఆత్మ ప్రకటితమవుతుంది. అజ్ఞాన కలుషితమైన దానిని జ్ఞాన సాధనా మార్గం ద్వారా శుద్ధి చేయాలి. ఎండిపగింజ మలినమైన నీటిని శుద్ధి చేసి తనంతటా అదే క్రిందకి పోవునట్లుగా జ్ఞానం తన శుద్ధి కార్యక్రమం పూర్తి కాగానే ఆత్మ పరమాత్మలో లయం అయిపోతుంది.
భయంకరమైన కల వచ్చినప్పుడు భయకంపితులము అవుతాము. మేల్కొన్నాక ఆ కల వట్టిదే అని తెలుసుకుంటాము. అలాగే ఈ సృష్టి, స్థితి, లయం ఇవన్నీ నీ మనోసంకల్పాలే. ఇదంతా ఒక పెద్ద కల. కలలో నీకు దృశ్యాల్ని చూపిస్తున్నది నీ మనసు. మెలకువలో నీకు దృశ్యాల్ని చూపిస్తున్నది కూడా నీ మనస్సే. నువ్వు మనస్సు కాదు, నువ్వు బ్రహ్మానివి. మనస్సు చెప్పినట్లు విన్నావా మళ్ళీ జన్మలు వస్తాయి. తస్మాత్ జాగ్రత్త. సంకల్ప వికల్పములు వలననే శత్రువులు మిత్రులు అను భ్రమలో ఉంటున్నారు. ఇందుకు విరుద్ధంగా నేను ఆత్మను అనడి భావనతో మిథ్యానేనుని తొలగించుకొని శ్రేష్ఠుడగు ఆత్మజ్ఞాన్ ఆత్మజ్ఞానిగా మిగులుతున్నారు. అట్టివారే మనస్సును జయించుతారు. మనస్సును నశింపచేయుటే మోక్షము. నిరంతరం బ్రహ్మనిష్టలో ఉండాలి. లోపల బయట ఉన్నది చైతన్యం ఒక్కటే. బ్రహ్మ భావన, జ్ఞాన సాధన సత్సంగులు అందరూ ఆఖరి శ్వాస వరకు బ్రహ్మముగా ఉంటారు, బ్రహ్మముగా ఉన్నారు, ముక్తులుగా ఉన్నారు, జీవన్ముక్తులుగా ఉన్నారు. అమ్మ తెలియజేస్తున్నారు. మనము కలగన్ను కల కంటున్నంత కాలము అది యథార్థముగానే అనిపిస్తుంది. అలాగే రాగద్వేషాలతో కూడుకున్న సంసార జీవితం జ్ఞానోదయం కానంత వరకు నిజమైన దానివలే గోచరిస్తుంది. పారమార్థిక సత్తాలో ప్రవేశించిన వారికి ప్రపంచము స్వప్నతుల్యమే. ఆత్మజ్ఞాననిష్ట కుదరనంత కాలము జీవుడు చచ్చుచూ పుట్టుచూ సంసార బాధలకు లోనవుతూ ఉంటాడు. క్షణిక సుఖాలకు కష్టాలకు గురి అవుతూ ఉంటాడు.